rakhi కట్టేటప్పుడు ఒక మంచి శ్లోకం చెప్పాలి. మనకి పరంపరగా వస్తున్నటువంటి శ్లోకం అది. ఆ శ్లోకాన్ని నేను చెప్తాను, దీని అర్థాన్ని కూడా నేను ఇందులోనే మెన్షన్ చేస్తాను. తప్పకుండా ఆ చేసే ఒక్క చిన్న పని కూడా అతి పవిత్రంగా, అతి ఎమోషనల్గా, చక్కగా ఫీల్ అయ్యి చేయండి. ఓకే. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. ఇది మీకు నోటికి రాకపోతే కాగితంలో రాసుకొని చక్కగా ఆ సమయంలో చదవండి. ఇక అది కూడా అవకాశం లేదంటే ఇగో ఈ రికార్డు పెట్టేసుకొని మొదలుపెట్టండి. మళ్ళీ ఒకసారి చెప్తాను. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షే మాచల మాచల. అర్థం క్లుప్తంగా చెప్పుకుందాం. దానవేంద్రుడు ఎవరు? బలిచక్రవర్తి కదా. ఆయన మహాభక్తుడు, కానీ దానవేంద్రుడు, దానవుడు అనమాట. అన్ని లోకాలను కూడా జయించేసి చేతిలో పెట్టుకున్నాడు. అప్పుడు వామన అవతారంగా స్వామి వచ్చి మూడు అడుగులు దానంగా అడిగి, అప్పుడే ఒక చిన్న వటువుగా బ్రహ్మచారిగా వచ్చి మూడు అడుగుల నేలను దానంగా అడుగుతాడు. సరే తీసుకో అంటాడు బలిచక్రవర్తి. పరోక్షంగా తెలిసినప్పటికీ కూడా, శ్రీ మహావిష్ణువే వచ్చిందని తెలిసినప్పటికీ కూడా అనమాట. అప్పుడేమైంది, ఒక అడుగు మొత్తం భూమండలాన్ని, రెండో అడుగు మొత్తం ఊర్ధ్వలోకాలన్నింటినీ అన్నింటినీ చేసేసి ఈ మూడో అడుగు ఎక్కడ పెట్టను అని అడుగుతాడు. అడిగితే ఆయన నా శిరస్సు మీద పెట్టవయ్యా శ్రీ మహావిష్ణువు అంటాడు బలిచక్రవర్తి. ఆ శిరస్సు మీద పెట్టి పాతాళానికి తొక్కేస్తాడనమాట శ్రీ మహావిష్ణువు. ఆ పాతాళానికి తొక్కేసి అక్కడే ఉంటాడు బలిచక్రవర్తికి. మరి దానం తీసుకున్నాడు, అక్కడే ఆయన్ని ఆ దేవుడిగా, ఆయన దేవతగా, అధిదేవతగా పాతాళానికి రాజునుగా ఉంచేసి అక్కడే ఉంటాడు. ఈయన కూడా ఆయన దగ్గరే బందీ అయిపోతాడు. మరి ఎక్కడ భక్తి ఉంటే అక్కడ బందీనే కదా స్వామి. అలా బందీ అయిపోతే శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అయ్యో ఇదేమిటి ఆయన అక్కడుండిపోయాడు, ఆయన తెచ్చుకోవాలి మా ఆయన్ని తిరిగి మా ఇంటికి అని ఆవిడ బయలుదేరి అప్పుడు ఈ దానవేంద్రుడి దగ్గరికి వెళ్ళి ఆయనకి ఈ రక్షాబంధాన్ని కట్టి, నా మాట తీయకూడదు అన్నా అని అంటూ రక్షాబంధాన్ని కట్టి, మీరు ఏదో ఒక రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు కదా సోదరులు, నా భర్తని నాకు ఇవ్వు అని అడిగి తీసుకువెళ్ళింది అంటారు. అంటే ఎంత పవర్ఫుల్లా చూడండి. రక్షాబంధం చూడడానికి ఒక చిన్న దారంతో ఇంత చిన్న ఇదే కనిపిస్తుంది, కానీ ఇది ఎంతదంటే దీన్ని ప్రార్థిస్తున్నాం. ఈ శ్లోకం ఏదో దేవుళ్ళని గురించి కాదండి, ఈ రక్షాబంధాన్నే మనం ప్రశంసిస్తున్నాం అన్నమాట. ఏమని? ఏనబద్ధో బలిరాజా దానవేంద్రో మహాబల, అంత గొప్ప మహాబలుడైనటువంటి దానవేంద్రుడిని కూడా ఇదొక్కటి కట్టేసేస్తే బధ్నామి రక్షే మాచల మాచల, ఎంత అంత పెద్ద దానవేంద్రుడు దీనికి కట్టుపడిపోయాడు కదా. అలాగే మమ్మల్ని కూడా మాచల మాచల స్థిరంగా స్థిరంగా రక్షిస్తూ ఉండు హే రక్షాబంధమా అని మనం ప్రార్థిస్తున్నాం అన్నమాట దీనిని. సరేనా? ఇలాగ చక్కగా ఆ మనందరం కూడా ఈ రక్షాబంధ శ్లోకాన్ని స్మరిస్తూ ఈ పండుగని సెలబ్రేట్ చేసుకుందాం. జై శ్రీకృష్ణ.